హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 13 శనివారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, తిథి షష్ఠి, ఉదయం 11 గంటల 17 నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం కృతిక, మధ్యాహ్నం 2 గంటల 52 నిమిషాల వరకు. యోగం హర్షణం, సాయంత్రం 3 గంటల 54 నిమిషాల వరకు. కరణం వణిజ, ఉదయం 11 గంటల 17 నిమిషాల వరకు. తదుపరి భద్ర, రాత్రి 10 గంటల 5 నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున 5 గంటల 48 నిమిషాల నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం 5 గంటల 49 నిమిషాల నుండి 7 గంటల 27 నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం 12 గంటల 38 నిమిషాల నుండి 2 గంటల 7 నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి వృషభం. సూర్యోదయం 5 గంటల 50 నిమిషాలు, సూర్యాస్తమయం 6 గంటల 5 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.